మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
నమస్కారం అండి, నేను Srilatha, chief clinical dietitian, Medicover Hospitals, Madhapur. ఇవాళ మనము garden cress seeds or haleem seeds గురించి తెలుసుకుందాం. వీటిని తెలుగులో కొన్ని ప్రాంతాల్లో ఆడాలు అని అంటారు. ఇవి ముఖ్యంగా చాలా చిన్నగా ఉంటాయి, సేమ్ మన నువ్వుల్లాగా ఉంటాయి. ఇవి కొంచెం ఎరుపు రంగు నుంచి బ్రౌన్ రంగులో వరకు ఉంటాయి అన్నమాట. సో కాంబినేషన్లో రెడ్డిష్ బ్రౌన్ కానీ రెడ్ కలర్ సీడ్స్. ఇవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం వీటిని నువ్వులతో కంపేర్ చేసుకోవచ్చు. మనకు తెలిసిన నూనె గింజల్లో మనకి ఎలా నువ్వుల్లో అయితే మనకి అన్ని రకాల వైటమిన్స్, మినరల్స్, హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయో ఆడల్లో కూడా అలాగే ఉంటాయి అన్నమాట. సో నువ్వుల కన్నా కూడా ఇంకా ఎక్కువగా న్యూట్రిషన్ అనేది లభిస్తుందన్నమాట. సో ముఖ్యంగా ఇందులో మంచి high calorie, approximately four thirty five kilo calories of energy ఉంటుంది. ఒక hundred grams of garden cress సీడ్స్లో కనీసం ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ప్రోటీన్ అనేది లభిస్తుందన్నమాట. అలాగే మనకి ఫ్యాట్ కూడా approximately twenty five to thirty grams of fat లభిస్తుంది. ఇది హెల్దీ ఫ్యాట్. ఇందులో నుంచి మనకి major up to forty percent మనకు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ లభిస్తుందన్నమాట, ఆల్ఫా లైనోలెనిక్ యాసిడ్. అలాగే మనకు ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ వరకు MUFA, mono unsaturated fatty acid, ఇది కూడా మనకి కార్డియాక్ ఫ్రెండ్లీ ఫ్యాటీ యాసిడ్ అనమాట. మిగతాది కొంతమేరకు normal polyunsaturated fatty acid లభిస్తుంది అనమాట. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఇందులో ఎక్సలెంట్ ఫైబర్ ఉంటుందన్నమాట. Up to ten grams fibre ఉంటుంది. అలాగే హై ఇన్ ఐరన్, వంద గ్రాముల గార్డెన్ క్రెస్ సీడ్స్లో మనకి వంద మిల్లీగ్రాముల ఐరన్ లభిస్తుంది అనమాట. ఇది ఒక ఎక్సలెంట్ సోర్స్ ఆఫ్ ఐరన్ అని చెప్పొచ్చు. అలాగే మనకి ఇందులో కనీసం ఒక twelve hundred milligrams of potassium లభిస్తుంది. Phosphorus up to eight hundred milligrams లభిస్తుంది. కాల్షియం కూడా excellent. Potassium, magnesium, calcium, iron, zinc అన్నింటిలోనూ ఎక్సలెంట్ సోర్స్ అని లభించవచ్చు అనమాట. వీటిలో మనకి కావలసిన సాల్యుబుల్ ఫైబర్ అనేది చాలా మంచి మోతాదులో ఉంటుందన్నమాట. సో ఇది న్యూట్రిషనల్ కాంపోజిషన్. సో దీన్ని ఎలా వాడుకోవాలి? వీటిని నార్మల్గా మనకి రెసిపీస్ ఐడియా లేనప్పుడు వీటిని నీళ్ళల్లో నానబెట్టేసి మనం అలాగే తాగేయచ్చు, లేదా మజ్జిగలో వేసుకోవచ్చు, లేదా నిమ్మకాయ నీళ్ళలో వేసుకోవచ్చు, లేదా కొంతమంది గోందు లడ్డు చేసేటప్పుడు వేస్తూ ఉంటారు. ఇంకా ఎటువంటి చట్నీ రూపంలో అయినా ఇలాగా తీసుకోవచ్చు అనమాట. సో మనకు ఈ మధ్యకాలంలో కొంతమందిలో దీని గురించి అవేర్నెస్ రావడము, ట్రెడిషనల్గా చూస్తే మహారాష్ట్ర, తెలంగాణలో వీటివి రకరకాల రెసిపీస్ చేస్తూ ఉంటారనమాట. సో ఇవి ఎవరికి అయినా కూడా ఇవ్వచ్చు అన్ని రకాల ఏజ్ గ్రూప్ వాళ్ళకి. కాకపోతే ప్రెగ్నెంట్ లేడీస్కి మాత్రం ఇది ఇవ్వకపోతే మంచిది. అలాగే కొన్ని రకాల యాంటీకోయాగులెంట్స్ డ్రగ్స్ పైన, బ్లడ్ థిన్నర్స్ డ్రగ్ పైన ఉన్న వాళ్ళకి ఇవ్వకపోతే మంచిది. తర్వాత ఎక్కువగా నీరసం, హైపోటెన్షన్ ఉండే వాళ్ళకి ఇవ్వకూడదు. అలర్జీస్ ఉన్న వాళ్ళకి వీటితో అలర్జీ ఉంటే ఇవ్వకూడదు. తప్పితే అన్ని రకాల ఏజ్ గ్రూప్స్లో ఈ గార్డెన్ క్రెస్ సీడ్స్ అనేవి ఒక ఎక్సలెంట్ ఫుడ్ అని చెప్పొచ్చు అనమాట. సో ఇప్పుడు మనం దీన్ని లాక్టేషన్లో ఇస్తూ ఉంటారు. ఇది ఒక లాక్టోగూగ్ అని చెప్పొచ్చు. అంటే ఇది మిల్క్ ప్రొడక్షన్కి బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. అలాగే మనకి vitamin deficiency, iron deficiency anaemia మనము యంగ్ చిల్డ్రన్, ఫీమేల్ గర్ల్స్లో, అడాల్సెంట్లో నుండి మనము ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ మదర్ వరకు చూస్తూ ఉంటాం అనమాట. సో ప్రీ ప్రెగ్నెన్సీ, ప్రెగ్నెంట్ అవ్వక ముందు నుండి మెచ్యూరిటీ ఆన్సెట్ అయిన ఆడపిల్లల వారి నుంచి ఖచ్చితంగా మనము దీన్ని డయట్లో ఇన్కార్పొరేట్ చేస్తే మనకి ఎనీమియా అనేది ఉండదన్నమాట. సో ఇది అంత న్యూట్రిషియస్ సీడ్ అని చెప్పచ్చు. సో అలాగే మనకి పోస్ట్ పార్టమ్ ప్రెగ్నెన్సీ తర్వాత లాక్టేషన్ అప్పుడు కూడా మనం దీన్ని ఆహారంలో చేర్చుకోవచ్చు. అలాగే మెనోపాజల్ ఫీమేల్స్ కూడా వాళ్ళకి కూడా వాళ్ళు మంచి వాళ్ళకి ఎక్కువ బ్లీడింగ్ వలన ఐరన్ లాసెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకు కూడా ఇది ఒక హెల్తీ ఫుడ్ అని చెప్పొచ్చు. అలాగే జీరియాట్రిక్ పెద్దవాళ్ళలో, వృద్ధుల్లో వాళ్ళకు కూడా మల్టిపుల్ బి కాంప్లెక్స్ మినరల్స్, తర్వాత ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది, వాళ్ళకు కూడా ఈ గింజల్ని ఆహారంలో ఇవ్వచ్చు అనమాట. సో ఇలా ప్రతి ఒక్క ఏజ్ గ్రూప్లో వాళ్ళకి ఇది ఇవ్వచ్చు. వీటిలో మంచి anti oxidants, flavonoids, polyphenolic compounds ఉంటాయి. ఇవి ఒక మంచి యాంటీ ఇన్ఫ్లమేటరీ సీడ్స్ అనమాట. మనని క్యాన్సర్ రానివ్వకుండా కూడా చూస్తుంది అనమాట. ఇందులో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్, తర్వాత మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్ అనేది మన కార్డియాక్ హెల్త్, మన గుండె పనితనాన్ని పెంచడానికి, గుండె ఆరోగ్యాన్ని పెంచడానికి ఎంతో మేలు చేస్తుందన్నమాట. ఇందులో ఉండే హై పొటాషియం అనేది మన బ్లడ్ ప్రెషర్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. వీటిలో ఉండే ఫైబర్ మన డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుతుందన్నమాట. సో ఎవరికైతే మలబద్ధకం ఉంటుందో వాళ్ళకి ఇది మోషన్ సాఫ్ట్గా చేయడానికి హెల్ప్ చేస్తుందన్నమాట. సో ఇలా ప్రతి ఒక్క ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి సొల్యూషన్ లాగా హెల్ప్ చేస్తుంది. సో ఈ గార్డెన్ క్రెస్ సీడ్స్ని మనము ఎటువంటి రెసిపీస్లోనైనా మనం ఇన్కార్పొరేట్ చేస్తూ దీన్ని తీసుకుంటే కనుక మనకి ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఖచ్చితంగా లభిస్తాయి. సో యంగర్ జనరేషన్, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు దీన్ని మనము నానబెట్టి కానీ, లేకపోతే పొడులు చట్నీల్లో కానీ, రెసిపీస్లో వేసుకోవడం కానీ, వీటితో స్నాక్స్ చేసుకోవడం కానీ చేస్తే ఎంతో మంచి బెనిఫిట్స్ లభిస్తాయి. చల్లటి నీళ్ళు, మనం వేసవి కాలంలో తీసుకోవచ్చా? ఒకవేళ తీసుకుంటే మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి? ఒకవేళ ఎక్కువగా చల్లగా నీళ్ళు తీసుకుంటే మనకి ఏమైనా ఇల్ ఎఫెక్ట్స్ ఉన్నాయా తెలుసుకుందాం. సో ముఖ్యంగా ఎండలు ముదరడం స్టార్ట్ పెట్టాయి కాబట్టి అందరూ చల్లగా నీళ్లు, చల్లగా లిక్విడ్స్ కానీ పానీయాలు తీసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. సో మనం ఎప్పుడైతే శరీర ఉష్ణోగ్రత పెరుగుతుందో బయట ఉండే వేడితో పాటు అలాంటప్పుడు మనము చల్లటి నీళ్ళు తీసుకుంటే చాలా మంచిది. సో అదేంటంటే మన శరీరంలో ఉన్న వేడిని కాస్త తగ్గిస్తుంది. ఎక్కువ వేడిగా అయినప్పుడు మనకి పైన చెమటల కాయలు రావచ్చు, స్కిన్ ఇరిటేషన్ రావచ్చు, ఆ చెమట అలాగే ఉండి ఫంగల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు. సో అందుచేతనే మనకి అందరికీ భారతీయులకి కుండ అనేది ఒకటి ఉంటుందన్నమాట. ఈ కుండలో నీళ్లు మనకు ఎంతో శ్రేష్టం. ఈ బేసిక్గా ఈ కుండలో ఉండే నీళ్లు చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత మంచి మినరల్స్, వైటమిన్స్ని ఇస్తాయి అన్నమాట. సో ఇది మనకు మంచిది. మూడు వందల అరవై ఐదు రోజులు మనము కుండలో నీళ్లు తీసుకుంటే మనకు ఎటువంటి కెమికల్స్ కూడా ఉండవన్నమాట. ఈ వేసవి కాలంలో మనము చక్కగా కుండలో నీళ్లు తీసుకుంటే మనకి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. కావాలంటే ఆ కుండ చుట్టూ మనము కాస్తంత ఇసుక వేసి దాన్ని తడిపి పెట్టొచ్చు, లేకపోతే ఆ కుండని చల్లటి చివర ప్రదేశంలో పెట్టొచ్చు, లేకపోతే దాన్ని తడిపట్టు చుట్టేసి దాన్ని మాటికి మాటికి తడపడం ఇలా చేస్తుంటే మనకి చక్కగా చల్లటి నీళ్లు ఉంటాయి. సో ఇలాంటి నీళ్లు తీసుకోవడం వలన మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కొంతమందిలో ఏంటంటే బాగా రెఫ్రిజిరేటెడ్ వాటర్ తీసుకుంటారు, ఎక్స్ట్రీమ్లీ కోల్డ్. మనం ఇలా గ్లాస్లో పెట్టేస్తే దానికి మొత్తం మబ్బు కట్టేసి చెమటలు గారిపోతుంటాయి గ్లాస్కి. అలాంటి విపరీతమైన చల్లటి నీళ్లు తీసుకోకూడదు. ఇంత విపరీతంగా తీసుకుంటే ఫస్ట్ మనం నోట్లో వేసుకుంటూ ఉంటాం. ఆ విపరీతమైన టెంపరేచర్కి మన ఎనామిల్ అనేది లీచ్ అయిపోతుంది. అంటే మన పన్ను పైన ఉండే వైట్ కోటింగ్ అనేది పోతుంది అనమాట over a period of time. So ఇంత విపరీతంగా చల్లవి తీసుకోకూడదు. అలాగే పంటిలో ఉండే డెంటైన్ అనేది కూడా ఎఫెక్ట్ అవుతుంది. దాంతో చిగుర్లు ఎఫెక్ట్ అవుతాయి, పంటి నొప్పి రావడము, లేదా ఆల్రెడీ పిప్పి పన్ను ఉన్న వాళ్ళకి అది ఇంకా ఎక్కువ అవ్వడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట మనకు ఓరల్ క్యావిటీ నుండి. అలాగే రెస్పిరేటరీ ఇష్యూస్ ఎవరికైతే ఉంటాయో, అంటే ఆస్తమా కానీ లేకపోతే కఫం వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో, క్రానిక్ ఆబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిజీజ్ వాళ్ళకి అసలు ఎలాంటివి ఇవ్వకూడదనమాట. వీళ్ళకు ఇన్ఫ్లమేషన్ ఎక్కువ అవ్వడము, చిక్కగా తెమడ రావడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే సైనసైటిస్ ప్రాబ్లం ఉండే, మ్యాక్సిలరీ సైనసైటిస్ ఇలాంటి వాళ్ళకి వాళ్ళకి కూడా ఇవ్వకూడదు. వీళ్ళకి కూడా సైనసైటిస్ అనేది ఎక్కువగా అయిపోయి వాళ్ళకి బాగా తలనొప్పి రావడము, చిక్కగా చీముడు రావడం ఇలాంటివి జరుగుతుంటాయి అన్నమాట. సో వీళ్ళకి అవాయిడ్ చేయాలి. అలాగే మనకి ఇంకా కొంతమందిలో ఎవరికైనా త్వరగా అలర్జీస్ వచ్చి తుమ్ములు రావడము, చల్లగా నీళ్లు తాగిన గొంతు నొప్పి రావడము, ఇలాంటి వాళ్ళు కూడా అవాయిడ్ చేయాల్సి ఉంటుందన్నమాట.
అలాగే ఎవరికైతే చల్లనీళ్ళతో ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, పట్టుబ్బడం కానీ లేకపోతే తలనొప్పి రావడం కానీ, ఇలాంటి వాళ్ళు, మైగ్రేన్ అగ్రవేట్ అయ్యే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా అవాయిడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో వాళ్ళు కుండలో నీళ్ళు తీసుకుంటే ఎంత ఎక్కువగా ఎఫెక్ట్ ఉండకు ఉండదు. కొంతమందిలో కుండలో నీళ్ళు కూడా పడని వాళ్ళు అవాయిడ్ చేస్తే చక్కగా నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉన్నవి తీసుకోవచ్చు. సో ఇనీషియల్గా కొత్తగా కుండ తెచ్చినప్పుడు మేబీ కొంతమందిలో ఎఫెక్ట్ అవ్వచ్చు. సో అందుకనే రెండు మూడు సార్లు కుండలో నీళ్ళు నింపి దాన్ని పడేయడం చేస్తే ఇలాంటి ఎఫెక్ట్ ఉండదు. బట్ ఎక్స్ట్రీమ్గా ఏది చేసినా కూడా మంచిది కాదు. ఇది ఒకటి మనం గమనించుకోవాల్సింది. పిల్లల్లో కూడా మనము నీళ్ళలో ఐస్ క్యూబ్స్ వేసుకొని చాలా చల్లగా వేసుకుని తాగుతూ ఉంటారు. అలాగే రకరకాల పానీయాలు, బెవరేజెస్, జ్యూసెస్ని వాళ్ళు రెఫ్రిజిరేట్ చేస్తూ ఉంటారు. డీ ఫ్రీజర్లో పెట్టి చాలా చల్లగా అయిన తర్వాత తాగుతూ ఉంటారు. సో వాళ్ళకి డెంటల్ ప్రాబ్లమ్స్ వచ్చి చాలా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పేరెంట్స్ గైడ్ చేస్తూ వాళ్ళని కాస్త చూసుకోవాలి. చల్లగా తాగితే నష్టం లేదు. కుండ నీళ్ళు అయితే ఎక్సలెంట్ అని చెప్పచ్చు. కుండ లేని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు రెఫ్రిజిరేటర్ వాటర్ మితంగా తీసుకోవచ్చు. మరీ విపరీతంగా ఎక్స్ట్రీమ్ టెంపరేచర్స్లో తీసుకోకూడదు. అలాగే వీటితో కొవ్వు పేరుకుంటుంది లేదా ఒబిసిటీ రావడం ఇలాంటివి ఏమీ ఉండవు. కాకపోతే విపరీతంగా ఎటువంటి చేష్టలు చేయకపోయినా మంచిది. సో మనకున్న న్యాచురల్ సోర్సెస్ ఆఫ్ రెఫ్రిజిరేషన్, చల్లగా కుండ నీళ్ళు తీసుకుంటే మనకు చాలా మినరల్స్తో పాటు మంచి బెనిఫిట్స్ కూడా లభిస్తాయి. కాబట్టి వాటిని యూటిలైజ్ చేసుకోవచ్చు. లేకపోతే రెఫ్రిజిరేటెడ్ వాటర్ కూడా లిమిటెడ్ అమౌంట్స్ ఆఫ్ టెంపరేచర్లో తీసుకుంటే ఎటువంటి నష్టం ఉండదు.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause, sir. అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.